Telugu super star Allu Arjun తమ్ముడు అల్లు శిరీష్ తన గర్ల్ ఫ్రెండ్ నయనికతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. రీసెంట్ గానే తన ఎంగేజ్మెంట్ గురించి అనౌన్స్ చేసిన శిరీష్ శుక్రవారం హైదరాబాద్లో తన ప్రియురాలతో నిశ్చితార్థం కంప్లీట్ చేశాడు. తెలుగు సాంప్రదాయాల ప్రకారం అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు, ఆత్మీయ స్నేహితుల మధ్య జరిగిన ఈ నిశ్చితార్థ వేడుకకు మెగా కుటుంబ సభ్యులంతా హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అర్జున్, రామ్ చరణ్, వరుణ్ తేజ్ వంటి ప్రముఖులు విచ్చేశారు. నిశ్చితార్థం అనంతరం అల్లు శిరీష్ తన ప్రియురాలితో తీసుకున్న కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. నా జీవిత ప్రేమికురాలు నయనికాతో చివరకు సంతోషంగా నిశ్చితార్థం చేసుకున్నాను అంటూ ఆయన భావోద్వేగంతో రాశారు. ఈ పోస్ట్ క్షణాల్లో వైరల్ అవ్వగా అభిమానుల నుంచి, సినీ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. సోషల్ మీడియా అంతా శుభాకాంక్షలు, అభినందనల సందేశాలతో ఉత్సవ వాతావరణంలో మునిగిపోయింది. ఈ నేపథ్యంలో అల్లు శిరీష్ చేసుకోబోయే అమ్మాయి నయనిక ఎవరు, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళ లవ్ అఫైర్ ఎప్పటి నుంచి నడుస్తుందనే విషయాలు తెగ వైరల్ అవుతున్నాయి. నయనిక హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. ఆమెది వ్యాపార కుటుంబం. ఆమె తండ్రి రియల్ ఎస్టేట్ అలాగే కన్స్ట్రక్షన్ బిజినెస్లో బాగా రాణించారని టాక్ తెలుస్తోంది. సౌత్ ఇండియాలో మోస్ట్ ఫేమస్ ఫిలిం ఫ్యామిలీలోకి అడుగు పెడుతున్నా కూడా ఆమె పబ్లిక్ అటెన్షన్కి దూరంగానే ఉంది. చాలా ప్రైవేట్ లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడింది. శిరీష్ నయనిక గత రెండు సంవత్సరాలుగా స్టడీ రిలేషన్షిప్లో ఉన్నారని సమాచారం. రెండేళ్లుగా పీకల్లోతు ప్రేమలో ఉండి డేటింగ్ చేస్తున్న ఈ జంట కుటుంబ సభ్యులకు తమ ప్రేమ విషయాన్ని చెప్పి ఒప్పించుకున్నారని సమాచారం. ప్రస్తుతం శిరీష్ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోస్ తెగ వైరల్ అవుతుండగా ఆయన పెళ్లి డేట్ ఎప్పుడు అనేది కూడా చర్చల్లో నిలుస్తోంది.